కారు వద్దా?
Hello,
hello, ఎక్కడికి వెళ్తున్నాం చిన్నడా? ఎక్కడికి వెళ్తున్నాం?
Phoenix mall market city, Phoenix market city.
Phoenix market సిటీయా? ఏమేమి ఉంటాయి అక్కడ?
షాప్ ఉంటుంది,
షా క్లాతింగా లేకపోతే యాక్సెస్ అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయి.
మంచి షాపింగ్ మాల్ చూపిస్తావు అయితే నాక.
చూపిస్తా.
వీళ్ళందరూ అరే వెనకాల.
అదే అంకల.
Follow me guys.
So మా తమ్ముడు చెప్పేశాడు కదా షాపింగ్ మాల్కి తీసుకెళ్తాను అని చెప్పేసి. సో మాల్కి వెళ్ళడానికి అయితే మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసాము. మేము మెట్రో ఎందుకు సెలెక్ట్ చేసుకున్నామంటే మా పిన్ని వాళ్ళు ఉండే దగ్గర నుంచి ఇప్పుడు వెళ్ళే మాల్కి మాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ అంట. అదే మేము ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్కి బయలుదేరుతున్నాము. బెంగళూరులో ట్రాఫిక్ అందరికీ తెలిసిన విషయమే కదా. ఇప్పుడు మేము ఆటో కానీ కార్ కానీ సెలెక్ట్ చేసుకున్నాం అనుకో, ఆ ట్రాఫిక్ అంతా దాటుకొని వెళ్ళేసరికి ఖచ్చితంగా నైన్ అయిపోతుంది అని చెప్పేసి మెట్రో అయితే సెలెక్ట్ చేసుకున్నాము. మేము హైదరాబాద్లో సెవెన్ ఇయర్స్ ఉన్నాము, ఒక్కసారి కూడా మెట్రో ఎక్కే అవకాశం అయితే రాలేదు. ఫైనల్గా నాకు మెట్రో ఎక్కే అవకాశము బెంగళూరులో వచ్చింది అనిపించింది. అండ్ మెట్రో ట్రైన్ అయితే ఎక్కేసాము. బుడ్డోడు చూసారా, మనుషులతో సంబంధమే లేదు బుడ్డోడికి. ఒకసారి ఎక్కి విండో సీట్ సెలెక్ట్ చేసుకున్నాడంటే ఇక ఆ విండోలో మంచిగా చూసుకుంటూ ఉంటాడు, అస్సలు డిస్టర్బ్ చేయడు. మా బుడ్డోడికి ఈ ఇండియా ట్రిప్ మొత్తంలో కూడా బాగా నచ్చిన జర్నీ ఏదన్నా ఉంది అంటే ఆటో. నేను ఆటో కనిపిస్తే చాలు అసలుకి ఇక ఆటో ఆటో అని చెప్పి అయితే ఆగిపోతూ ఉంటాడు. మా పుట్టోడికి ఆటో అనేది ఆట వస్తువు అయిపోయింది ఇండియాకి వచ్చినాక. సో ఫైనల్గా మాల్కి అయితే వచ్చేసాము. నాకు అసలు మాల్కి వచ్చే ఇంట్రెస్టే లేదు, ఎందుకంటే మాల్ చూసి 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 చికాకు వచ్చేసింది. మామూలుగా అయితే నేను స్ట్రీట్ షాపింగ్కి వెళ్దాము అని అడిగాను. స్ట్రీట్ షాపింగ్ అయితే బాగుంటుంది, చాలా ఫన్, నాకు సరదాగా అనిపిస్తుంది స్ట్రీట్ షాపింగ్. అలా నడుచుకుంటూ మొత్తం చూసుకుంటూ పోతూ ఉంటే అది బాగుంటుంది. నాకెందుకో ఈ మాల్ చూసి చూసి చికాకు అయితే వచ్చేసింది. కాకపోతే మా తమ్ముడిని అడిగితే ఇప్పుడు నైట్ అయిపోయింది కదా, మనం ఉండేదానికి స్ట్రీట్ షాపింగ్కి దూరం అక్క, ఇప్పుడు వెళ్ళలేము అని అన్నాడు. సో ఇంట్లో ఉండేదానికంటే అలా సరదాగా అందరం కలిసి బయటకు వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే ఈ మాల్కి అయితే వచ్చాము. మాల్లోకి రాగానే ఈ బుడ్డోల కళ్ళల్లో అయితే ఈ ఎర్ర బస్ అయితే పడిద్ది. ఇక వదలరు, ఎక్కే వరకు ఇక వదలరు అసలుకి. ఎక్కడికి తీసుకెళ్ళినా కానీ మైండ్ని కూడా డైవర్ట్ చేసుకోరు. సో ఇక తప్పేదేం లేక అయితే ఎక్కించేసాము. మేము పేరుకి లండన్లో ఉంటున్నాం కానీ ఒక్కసారి కూడా డబల్ డెక్కర్ బస్ అయితే ఎక్కే ఛాన్సే రాలేదు. మా బొడ్డోళ్ళకి అయితే బెంగళూరులో డబల్ డెక్కర్ బస్ ఎక్కే ఛాన్స్ అయితే వచ్చేసింది. సో ఒక్కొక్కరికి వచ్చేసి నూట యాభై రూపాయలు.
ఒక్కొక్క ఇది ఒకటే కాబట్టి అయినా కానీ వన్ ఫిఫ్టీ అంటే నాకైతే ఎక్కువే అనిపించింది. ఇద్దరికి కలిపి త్రీ హండ్రెడ్. సో ఇలాంటివి ఎన్ని పెడతారో పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి. సో అట్లుంటుంది షాపింగ్ మాల్లో పరిస్థితి. అదే స్ట్రీట్ షాపింగ్లో ఇవేం ఉండదు, అన్ని వస్తువులు కొనుక్కోవడమే ఉంటుంది. బుడ్డోళ్ళు అలా బస్సు ఎక్కి తిరిగి వచ్చిన దానికి కూడా వాళ్ళకి ఆకలి వేసేసింది. ముందు షాపింగ్ చేసుకొని తర్వాత ఫుడ్ కోర్ట్కి వెళ్దామని అడిగాను మా ఆయన్ని. మా ఆయన లేదు పిల్లలు ఆకలి అంటున్నారని చెప్పేసి ముందు వాళ్ళనైతే ఫుడ్ కోర్ట్కి అయితే తీసుకొచ్చాడు. సో ఇక ఫుడ్ కోర్ట్కి వచ్చిన తర్వాత మా బుడ్డోళ్ళు అయితే
Pizza, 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 pizza.
Wait చేయండి, వస్తుంది, ఓకేనా?
Can I open? Pieces regular medium. మన వారికి వద్దంటే నేను కూడా తినేస్తా.
సో అది మా బుడ్డోళ్ళని చూస్తే మా బుడ్డోడికి పిజ్జా ఏమొద్దంట, చిప్స్ చిప్స్ అని అడుగుతున్నాడు. సో అక్కడ కరాచీ బేకరీస్ ఉంటే అక్కడికి వెళ్ళి ఒక చిప్స్ ప్యాకెట్ అయితే చూసు తీసుకున్నాను. మామూలుగా దాని కాస్ట్
గెస్ చెయ్యి, ట్వంటీ రూపీసా? ట్వంటీ రూపీస్ ఉంటుందా? వన్ ఫిఫ్టీ రూపీస్ అది.
నేను కూడా షాక్ అయ్యాను నిజంగా. దాని కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఆ చిప్స్ కాస్ట్ మామూలుగా బయట కొంటే థర్టీ రూపీస్ కంటే ఎక్కువైతే పడదు. ఇక మాల్లో కదా డబల్ వేసుకున్నా కానీ సిక్స్ సిక్స్టీ రూపీస్ ఉంటుందేమో అని అనుకున్నాను. అది సిక్స్టీ కాదు కదా, వన్ ఫిఫ్టీ అయితే అయ్యింది. ఇంత రేటా అనిపించింది చిప్స్ ప్యాకెట్. సో ఫైనల్గా బుడదైతే చికెన్ నగ్గెట్స్ పిజ్జా తినేసి ఇక కామగా కూర్చుంది. ఇక మా తమ్ముడు అండ్ పాప వచ్చేసి పిజ్జా ఇవైతే పెట్టుకొని తింటా అన్నారు. సో నేను కూడా వాళ్ళతో పాటు ఒక పిజ్జా ముక్క తినేయచ్చు కదా, తినకుండా ఓవర్ యాక్షన్ చేస్తూ ఆ గార్లిక్ బ్రెడ్ అనేది కనిపించింది, బాగుంటుందేమో, ఇదిగో ఈ గార్లిక్ బ్రెడ్ కనిపించింది, బాగుంటుందేమో అని చెప్పి ట్రై చేద్దాము అని అనుకున్నాను. కానీ వరస్ట్గా ఉంది అసలుకి. ఎంత వరస్ట్గా ఉందంటే దాని లోపల స్టఫ్ అంత వరస్ట్గా ఉంది. నాకైతే అస్సలు నచ్చలేదు, మొత్తం పడేసాను. అలా ఉంటుంది ఎప్పుడు ట్రై చేయండి ట్రై చేయాలి అనుకుంటే. సో అలా వచ్చిందేమో షాపింగ్కి, కానీ మేము మంచిగా మా బుడ్డోళ్ళు బస్ తిరిగేసి వీళ్ళు ఫుడ్ తినేసరికి టైం వచ్చేసి లెవెన్ అయిపోయింది. వచ్చిన టైం అంతా తినడానికే సరిపోయింది, ఇంకా షాపింగ్ చేసే టైం అయితే కుదరలేదు. అంతే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.